Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, balka suman మరి గత కొన్ని రోజుల నుంచి కూడా పోలీసులు ఇతని కోసం గాలింపు చర్యలు చేపట్టినా కూడా అతను దొరకట్లేదు, పరారీలో ఉన్నారని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇతనికి సంబంధించిన ఒక న్యూస్ బయటకు వచ్చింది సార్. అతని ఏంటంటే అది అతను నేపాల్లో ఉన్నాడు, దొరికాడు, తొందరలో తీసుకొస్తారు ఇక్కడికి, అరెస్ట్ చేశాను అంటున్నారు. మరి దీంట్లో నిజం ఎంత ఉంది సార్?
నిజమనేది తెలియదు, బట్ వార్త అయితే వైరల్ అవుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ సోషల్ మీడియాలో ఇది బాగా వైరల్ చేస్తున్నారు.
ఓకే.
ఒక పేపర్ కటింగ్ని వాళ్ళు వైరల్ చేస్తున్నారు. ఆ పేపర్ కటింగ్ ఏంటంటే balka suman నేపాల్లో కాఠ్మండ్లో ఒక డ్యాన్సింగ్ యాక్ అనే ఒక పబ్బులో దొరికాడు అనేది చెప్తున్నారు. అతన్ని త్వరగానే తీసుకొచ్చి ఇక్కడ కోర్టుకు పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పెడతారు, రిమాండ్కి పంపిస్తారని చెప్తున్నారు. ఎందుకంటే సీఎంకి చెప్పుది తీయించడం అనేది సీరియస్గానే పరిగణిస్తున్నారు. ఆల్రెడీ అతని మీద మంచిర్యాల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది, వేరే చోట కూడా కేసులు పెట్టారని చెప్తున్నారు. ముఖ్యంగా మంచిర్యాల పోలీసులే ప్రధానంగా దీని మీద టీమ్గా ఫామ్ అయ్యి ఇతని ట్రాకింగ్ చేశారని చెప్తున్నారు. సెల్ ఫోన్లు కూడా నాలుగు ఐదు సిమ్ములు అతను మార్చాడని చెప్తున్నారు. సో ఇతను మధ్యప్రదేశ్ మీద అంటే ఉత్తరప్రదేశ్ మీదుగా మధ్యప్రదేశ్ నుంచి నేపాల్ వెళ్ళాడు, కాఠ్మండ్కి వెళ్ళాడని చెప్తున్నారు. అంటే ఫ్లైట్లు ఇట్లాంటి దారులలో వెళ్తే ఈజీగా పట్టేస్తారని చెప్పి అతను ఈ మార్గం గుండా వెళ్ళాడని చెప్తున్నారు. ఎందుకంటే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు balka suman మళ్ళీ ఎక్కడ కనబడలేదు. ఫస్ట్లో ఏమో అతను కేసీఆర్ నందినగర్ కేసీఆర్ ఇంటికి వెళ్ళాడు. అక్కడి నుంచి ఇక్కడ మన బంజారా హిల్స్ ఆఫీస్కి వెళ్ళాడు, బీఆర్ఎస్ ఆఫీస్కి. ఆ తర్వాత అప్పటి నుంచి కనబడట్లేదు అని చెప్తున్నారు. దాంతో అప్పటి నుంచి వాళ్ళు ఒకటి కొన్ని టీమ్స్ అతని మీద నిఘా పెట్టి ఎతుకుతున్నాయి. ఇప్పుడు నేపాల్లో దొరికాడు. ఈ క్లబ్లో, ఈ పబ్బు డ్యాన్సింగ్ యాక్ట్ అనే ఒక పబ్లో కనిపించాడు. సో అతన్ని పట్టుకుంటూ పట్టుకున్నారు, ఇప్పుడు తీసుకురాబోతున్నారని చెప్తున్నారు. ఇది ఎంత నిజమనేది తెలీదు, బట్ సీరియస్గా రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ ఇటు కవిత కానీ వీళ్ళందరూ ఖండిస్తున్నారు, దళిత బిడ్డ మీద ఇలాంటి కేసులు పెడతారా మీరు, ఇలా అరెస్ట్ చేస్తారా అని వీళ్ళు అంటున్నారు. గతంలో రేవంత్ రెడ్డి ఇంతకంటే భయంకరమైన బూతులు మాట్లాడలేదా? పోలీసులను కూడా నగ్నంగా నిలబెడతానని ఒక్కొక్కరిని పచ్చిబూతులు తిట్టారు ఇతను. మొన్న కూడా కేసీఆర్ని రండా అని మాట్లాడాడు. సో దానికి ప్రతీకారంగానే, దానికి ప్రతిస్పందనగా కదా ఇతను మాట్లాడింది balka suman. కేసీఆర్ రండాని ఇతను ఎలా మాట్లాడతాడు, ఒక సేమ్ ప్లేస్లో ఉండి ఆ భాష అతను మాట్లాడుతున్నాడు. అడిగితే అతను ఇదంతా కేసీఆర్ నేర్పించారు నాకని చెప్తున్నాడు. సో ఇది ఎందుకంటే మనకి గతంలో ఆంధ్రప్రదేశ్లోనే ఇలాంటి కల్చర్ ఎక్కువగా ఉండేది. ఇక్కడ కొంతవరకు కేసీఆర్ దాన్ని తీసుకొచ్చాడు.
రే దానికి ఈక్వల్గా రేవంత్ రెడ్డి తెలుగుదేశంలో ఉన్నప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి కూడా ఈ భాష మాట్లాడడం అనేది అతనికి కలిసి వచ్చింది. ఎందుకంటే అగ్రెసివ్గా ఉండాలంటే ప్రత్యర్థుల్ని విరుచుకుపడాలి, బూతులు తిట్టాలి అనేది కొంతమంది డెవలప్ చేసుకుంటారు. వాళ్ళని పార్టీలు కూడా ఎంకరేజ్ చేస్తాయి. ఎందుకు మన ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తున్నాం కదా, ఇటువైపు వైసీపీ నుంచి కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, రాంబాబు కావచ్చు, ఇలాంటి వాళ్ళు విరుచుకుపడతారు. ఇటు ఇటు నుంచి కూడా ఉన్నారు, బుద్ధ వెంకన్న కావచ్చు, ఇలా కొంతమంది తెలుగుదేశం నుంచి కూడా ఉన్నారు. అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు ఇంక ఎక్స్ట్రీమ్.
అవును.
సో అలాగా ఇటువైపు నుంచి ఉన్నారు, అటువైపు నుంచి కూడా ఉన్నారు. వీళ్ళని ప్రోత్సహిస్తారు, వీళ్ళని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు బోండా బొమ్మ వాళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు, వాళ్ళకి సీట్ రాకపోతే మేము చంద్రబాబును కాపాడడానికి కోసం వైసీపీ మీద తీవ్రంగా ఇది చేసాం, మాకు సీట్ ఇవ్వకపోతే ఎలాగా అంటున్నారు. ఇప్పుడు అదొక క్వాలిటీ అయిపోయింది, అదొక పెద్ద గుణంలాగా, అంటే అదొక సాధించినట్టుగా వాళ్ళు ఎంతమంది ప్రత్యర్థుల్ని ఎంత బూతులు తిడితే అంత గ్రేట్ అన్నట్టు. అట్లాగే ఇప్పుడు కొడాలి నాని, రోజా అంటే మనకి ఇంకా వేరే విషయాలు, వాళ్ళు ఏమన్నా డెవలప్ చేశారా నియోజకవర్గాల్లో, వాళ్ళు ఏమన్నా ప్రజలకు ఏమన్నా చేశారా అనేది మనకు గుర్తురాదు. ఓన్లీ వాళ్ళ తిట్లు, వాళ్ళు ఎట్లా బూతులు తిడతారు, వీడియోలు కూడా అవే ఉంటాయి. రోజా ఇప్పుడు ఆమె ఫర్ ఎగ్జాంపుల్ పర్యాటక రంగం మంత్రి, పర్యాటక రంగానికి ఏం చేసిందనేది ఒక వీడియోలో కూడా మనకు కనబడదు. కానీ ఆమె ఎవరెవరిని ఎలా తిట్టిందో బ్రహ్మాండంగా కనిపిస్తుంది. కొడాలి నాని అంతే, ఆయనున్న గుడివాడ నియోజకవర్గానికి ఏం చేశాడో కనబడదు. కానీ ఆయన ఎట్లా ఎట్లా ఎవరెవరిని, చంద్రబాబుని ఎట్లా తిట్టాడు, లోకేష్ని ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. సో ఇది బాగా కల్చర్ని పెంచి పోషిస్తున్నాయి, అన్ని పార్టీలు చేస్తున్నాయి. ఇక్కడ ఆ కల్చర్లో భాగంగా ఇతను కూడా అర్థం చేసుకోవాలి. బట్ ఇక్కడేమో అక్కడ కూడా జగన్ అదే పని చేసి కేసులు పెట్టిస్తున్నాడు. మొన్న కూడా వేరే ఛానల్లో ఒక అనలిస్ట్ మీద కూడా కేసులు పెట్టినట్టు తెలిసింది. సో అక్కడ జగన్ తనకు అపోజిట్గా మాట్లాడే వాళ్ళకేమో ఫ్రీడమ్ లేదని చెప్తున్నాడు, తన వైపు నుంచేమో ఫ్రీడమ్ ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా జగన్ బాటలో నడుస్తున్నట్టుగా కనబడుతుంది. అంటే ప్రత్యర్థులను వేధించడం, ప్రత్యర్థుల మీద కేసులు పెట్టడం, వాళ్ళు చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ అంతా కూడా తుడిచిపెట్టడానికి ట్రై చేయడం అనేది రేవంత్ రెడ్డి అజెండాగా క్లియర్గా ఉంది. ఆయన అసెంబ్లీలో కూడా అనౌన్స్ చేశాడు, వాళ్ళతోనే డైరెక్ట్గా చెప్పాడు బీఆర్ఎస్తో, మీ మిమ్మల్ని కంప్లీట్గా తెలంగాణ దీన్ని నుంచి తుడిచిపెట్టేస్తాను, మీరు మీది ఏది ఉండదు, ఆనవాళ్ళు లేకుండా చేస్తానని ఓపెన్గానే చెప్తున్నాడు. సో ఇది నిజానికి ప్రజాస్వామ్యంలో డేంజరస్ రాజకీయం.
ఎందుకంటే ప్రత్యర్థుల్ని బతికించి ప్రత్యర్థుల్ని ప్రత్యర్థులుగా ఉంచి పోరాటం చేయాలి. అది కేసీఆర్ కూడా చేయలేదు. కేసీఆర్ కూడా తనకు బలం ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ అంతా కూడా తన వైపు లాగేసుకున్నాడు, తెలుగుదేశంలో ఉండే వాళ్ళని లాగేసుకున్నాడు, చివరికి సిపిఐ సిపిఎంలను కూడా వదలలేదు. ఆ స్థాయిలో కేసీఆర్ కూడా అదే రాజకీయాలు చేశాడు. ఇప్పుడు కేసీఆర్కి రివర్స్లో అదే రాజకీయాల్ని రేవంత్ రెడ్డి గిఫ్ట్గా ఇస్తున్నాడు, రిటర్న్ గిఫ్ట్ గిఫ్ట్గా ఇస్తున్నాడు. సో అందుకని ఆయనకి బలం లేకపోయినా మూడవ క్యాండిడేట్కి రాజ్యసభలో కూడా రేవంత్ రెడ్డి నిలబెడుతున్నాడు. దాంతో బీఆర్ఎస్లో కూడా ఒక భయాందోళన అనేవి నెలకొన్నాయి. ఎందుకంటే ఇతను క్రాస్ ఓటింగ్ ఏమైనా చేయిస్తాడా ఏంటి అనేది కొంతమంది ఆల్రెడీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు. సో ఇక్కడ ఇప్పుడు ఇలాంటి రాజకీయాలు ఇక్కడ నడుస్తున్నాయి. ఆ కాంటెక్స్ట్లో భాగంగా బాల్క సుమన్ ముందు నుంచి కూడా అతనికి ఇలాగ మాట్లాడే ధోరణి ఉంది. రేవంత్ రెడ్డిని ఎదుర్కోవాలంటే ఇలాంటి వాళ్ళే ఉండాలని బీఆర్ఎస్ నుంచి కూడా బాల్క సుమన్ లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారు. ప్లస్ వాళ్ళకి దళిత కార్డు ఉంది, ఏదైనా అయితే దళితుల్ని ఇలా చేస్తారా, దళితుల మీద ఎంత అమానుషంగా ఉంటుందా అనేది దళితులను రెచ్చగొట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో బాల్క సుమన్ ఇంకొక తిట్టడమే కాకుండా ఎక్స్ట్రీమ్కి వెళ్ళి చెప్పు తీసి కెమెరాకి చూపించి చెప్పుతో సీఎంను కొట్టాలని ఉంది, కానీ నాకు నా సంస్కారం అడ్డొస్తుంది అన్నాడు. అంటే చెప్పు చూపించడానికి అతని సంస్కారం అడ్డు రాలేదు, కొట్టడానికి మాత్రం అడ్డొస్తుంది అన్నాడు. సో ఆ స్థాయిలో మాట్లాడేసరికి అతని మీద సహజంగానే కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకుంది. మరి అతన్ని ఇప్పుడు నిజంగానే అరెస్ట్ చేస్తారా లేకపోతే బెయిల్కి ఏమైనా ఆల్రెడీ అప్లై చేస్తున్నాడు అని చెప్తున్నారు, ముందస్తు బెయిల్. ఒకవేళ ఈ యాంటిసిపేటరీ బెయిల్ వస్తే అతన్ని అరెస్ట్ చేసే పరిస్థితి ఉండదు. కానీ పట్టుకున్నారని చెప్తున్నారు. పట్టుకొని ఉంటే మాత్రం కోర్టుకు పెడతారు. కోర్టు సహజంగానే కింది కోర్టులో క్రిమినల్ కోర్టులు ఉంటాయి కదా, కింది కోర్టులో సహజంగానే పోలీసులు పెట్టినప్పుడు ఇలాంటి కేసుల్లో రిమాండ్కి ఇచ్చేస్తారు. మళ్ళీ బెయిల్ అప్లై చేసుకోవాలి, ఆ ప్రాసెస్ టైం పట్టే అవకాశం ఉంది. ఒకవేళ కింది కోర్టులో బెయిల్ లేకపోతే హైకోర్టుకి వెళ్ళాలి. ఈ ప్రాసెస్ అంతా టైం పట్టే అవకాశం ఉంది. ఆ రకంగా తీసుకున్నప్పుడు బాల్క సుమన్ ఖచ్చితంగా జైలుకి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకొక వెర్షన్ ఏంటంటే బాల్క సుమన్ ఎంపీగా ట్రై చేస్తున్నాడు, అందుకనే అగ్రెసివ్ వెళ్ళాడు. తను ఈ మధ్యకాలంలో న్యూస్లో లేడు కాబట్టి ఇదే రైట్ టైము, రేవంత్ రెడ్డికి యాంటీగా ఎక్స్ట్రీమ్గా మనం తీసుకుంటే మొత్తం న్యూస్లో మనం ఉంటాం. సో ఆ రకంగా బీఆర్ఎస్ మనల్ని సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి బీఆర్ఎస్కి ఏర్పడుతుంది నాయకత్వానికి, అప్పుడు మనకి సీటు వచ్చే అవకాశం కూడా ఉంది అనేది బాల్క సుమన్ ఆలోచనగా చెప్తున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యేగా అతను ఓడిపోయాడు, సో ఇప్పుడు ఎంపీగా ట్రై చేస్తున్నాడు. ఖాళీగా రాజకీయ నిరుద్యోగం అనేది చాలా పెద్ద సమస్య, అందుకని వాళ్ళకి ఒకటి లేనప్పుడు ఇంకొక పదవి కోసం ట్రై చేస్తూ ఉంటారు. ఆ క్రమంలో బాల్క సుమన్ తిట్టినట్టుగా చెబుతున్నారు. ఏదేమైనా మరి పట్టుకొని వస్తున్నారా లేకపోతే ఏంటనేది మనకి ఈరోజు రేపట్లో తెలిసిపోయే అవకాశం కనిపిస్తుంది.
Okay, thank you so much sir.